నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th June 2025, రాత్రి సమయం 1:15 అవుతుంది సార్. నిన్న ఢిల్లీలో బయలుదేరి ఈరోజు రీచ్ అయినా. ఇంకొక 15-20 నిమిషాలలో జగిత్యాలలో ఉంటా. ఇప్పుడు సమయం 1 కరెక్టు, 12:59, 1 అవుతుంది సార్. అయితే నిజంగా ఒక్కోసారి మనుషులు సరే, కొంతమంది మతాలను ద్వేషించుతారు, కొంతమందికి సంబంధించిన దైవభక్తిని కించపరుస్తూ పోస్టులు పెడతారు. లేకపోతే ఎక్కడన్నా మన దేశానికి సంబంధించిన బార్డర్లో మన సైనికుడు యుద్ధంలో కానీ లేకపోతే తీవ్రవాదుల చేతిలో కానీ చనిపోయి ఆ సైనికుని యొక్క పార్థివ దేహం ఇంటికి వచ్చినప్పుడు దాని మీద పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతారు. ఇవన్నీ చాలా చూస్తూ ఉంటాం ఈ సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఇట్లాంటి కామెంట్లలో మనం చూస్తూ ఉంటాం. సరే, వీళ్ళంత ఎవరని మనం ఆ లిస్ట్ ఓపెన్ చేసి చూసినప్పుడు, అంటే వేరే ఏ మతపోళ్ళు కూడా నన్ను అపార్థం చేసుకోకూడదు, నేను వాస్తవం మాట్లాడుతున్నా. మీకు గింతగానో నొప్పి ఉంటే మరి పక్క దేశంలో పోయి బతకచ్చు కదా. ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో పెరుక్కుంటే, ఈ దేశం తిండి తిని, ఈ దేశంలో ఉన్న ప్రజలతోటి, అన్ని ప్రభుత్వాలతోటి అన్నీ అనుభవించుకుంటా. నిన్న 2 డేస్ బ్యాక్ మనకు, మొన్న అనుకుంటా, అంటే ఇప్పుడు డేట్ చేంజ్ అయింది కాబట్టి చెప్తున్నా. 2 డేస్ బ్యాక్ మన గుజరాత్లో అహ్మదాబాద్లో ఒక ఫ్లైట్ క్రాష్ అయ్యి అక్కడ చాలామంది చనిపోయారు, ప్రమాదవశాత్తు జరిగింది. కానీ అంత పెద్ద సంఘటన జరిగితే భారతదేశంలో ఉన్న నిజమైన భారతీయులు చాలా వరకు అన్ని మతాలు, అన్ని కులాలలో కూడా చాలా వరకు బాధపడుకుంటా, ఇటువంటి పరిస్థితి ఎవరికి రావద్దు అని అందరూ స్పందించారు. ప్రతి ఒక్క లీడర్ కానీ, ఏ పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ దాని మీద స్పందించి వాళ్ళ స్పందన తెలియజేసి చనిపోయిన వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని పోస్టులు పెట్టారు. కానీ అదే పోస్టులల్లో మనం ఆ మెసేజ్లలో కానీ, ఫేస్బుక్ రీల్ కింద కానీ, వాట్సాప్లో, సారీ, మన ఇన్స్టాగ్రామ్ రీల్లో కానీ, మెసేజ్లలో పోయి చూస్తే, యూట్యూబ్లో వచ్చిన న్యూస్ మెసేజ్లలో పోతే నిజంగా మీలాంటి వాళ్ళను ముక్కలు ముక్కలు నరికినా తప్పులేదు అనిపిస్తుంది. ఎందుకంటే మీరు మీ అయ్యకైతే పుట్టి ఉండరు ఖచ్చితంగా. సంకరజాతి నా కొడుకులే మీరు. ఒక దగ్గర దగ్గర కొన్ని లక్షల, అంత పెద్ద సంఘటన జరిగితే కొన్ని లక్షల బొమ్మలు పెట్టిర్రు. ఏంటి? నవ్వే బొమ్మలు. మంచిగా చనిపోయారు వాళ్ళు యాక్సిడెంట్లో, ఫ్లైట్ ప్రమాదంలో చనిపోయి మంచిగా చనిపోయారని నవ్వే బొమ్మలు పెట్టిర్రు. అందులో నీ పెళ్ళమో, నీ చెల్లెనో, నీ తల్లో, నీ తమ్ముడో, నీ అన్ననో ఉంటే బాగుంటుండే. అది ఎంత పెద్ద దుర్ఘటన మన దేశంలో ఒక ఫ్లైట్ క్రాష్ అయ్యి అంతమంది చనిపోడు. నాకు ఊహకు తెలిసి నేనైతే ఆ మధ్యలో ఎప్పుడో ఒకసారి మైసూర్లోనో మంగళూరులోనో ఒక ఫ్లైట్ కూలింది. అందులో కూడా ఇంతమంది, కర్ణాటకలో ఇంతమంది లేరనుకుంటా. మళ్ళీ అది అడవిలో కూలింది. ఇది జనవాసాల మీద, అంటే ఒక కాలేజీ హాస్టల్కి సంబంధించిన బిల్డింగ్ మీద కూలింది. చుట్టుపక్కల చాలామంది ఆర్థిక నష్టం, ప్రాణ నష్టం, ఎన్నో రకాలుగా నష్టపోయారు. దాని మీద కూడా మీరు ఆ నవ్వే బొమ్మలు పెట్టి చూసినావా? నిజంగా చెప్తున్నా, మీలాంటి వాళ్ళను ఈ దేశం అయితే మిమ్మల్ని క్షమించదు. మీరు ఈ దేశానికి భారం తప్ప మీ వల్ల ఉపయోగం అయితే లేదు దేశానికి. ఇప్పుడు మనం మొన్న ఒక ఆపరేషన్ సింధూర్లో చాలామంది మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు, ప్లస్ జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన వాళ్ళు, యూపీకి సంబంధించిన వాళ్ళు, ఇట్లా చాలా జాగాల్లో చాలామంది, ఒక చాలామంది అంటే ఒక 10 మంది, ఐదుగురు ఇట్లా ఆ యుద్ధంలో పాల్గొన్న సైనికులు మన మురళీ నాయక్తో సహా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అట్లాంటి అందులో అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాటి మీద కూడా మనం ఏదైనా రీల్ పోస్ట్ చేసిన రీల్ మెసేజ్లకు పోయి చూస్తే మీకు ఆ నవ్వుల బొమ్మలు కనబడతాయి. ఆ నవ్వుల బొమ్మల పేర్లు చదివితే నిజంగా వీళ్ళు సంకర జాతి నా కొడుకులే అనిపిస్తుంది. మీరు మీ అయ్యకైతే పుట్టి ఉండరు ఖచ్చితంగా. ఈ దేశంలో ఉండద్దు, మీకు ఈ దేశంలో ఉండే అర్హత కూడా లేదు. మీలాంటి వాళ్ళని ఏం చేసినా తప్పు లేదు. అంటే మీ కుటుంబంలో ఎవడైనా చనిపోతేనే మీకు పట్టి, అంటే మిగతా ప్రమాదవశాత్తు ఎవరు చనిపోయినా మీరు నవ్వే బొమ్మలు పెడతారు అన్నట్టు. దేశం కోసం చనిపోయిన ఆర్మీ సోల్జర్ చనిపోయినా అవే పెడతారు. ఏదైనా రాజకీయ నాయకుడు, సేవ చేసే రాజకీయ నాయకుడు హెల్త్ పరంగా ఏమైనా ఇష్యూ వచ్చి చనిపోయినా అదే పెడతారు.
మిమ్మల్ని పాపం అనద్దు నిజంగానే. పాపం అంటే పాపమే బాధపడుతుంది. ఇందాక ఒక రీల్ చూసినప్పుడు అది దగ్గర దగ్గర కొన్ని, నేను స్టోరీ కూడా పెట్టిన, కొన్ని వందల పేర్లు ఉన్నాయి. ప్రతి ఒక్కడు నాలుగు నాలుగు, మూడు మూడు, రెండు రెండు బొమ్మలు పెట్టిండు నవ్వేటి. అంటే వాళ్ళకి ఏంటంటే భారతీయులు, అందులో హిందూ ధర్మానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది చచ్చిపోతే వాళ్ళకి అంత హ్యాపీ. అసొంటి నా కొడుకులు ఉన్నారు, వాళ్ళతోటి కొంచెం జాగ్రత్త. ఎవరిని పాపం అనద్దు. పాపం అంటే మనకే పాపం తగులుద్ది. ఓకే సార్, నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.